Hi friends, welcome to Ayushman Bhava SreekaramFarms Private Limited వారి ప్రతిష్టాత్మకమైన నూతన ప్రాజెక్ట్. ప్రకృతిని ప్రేమించే ప్రతి మనిషికి ఒక శాశ్వతమైన పెట్టుబడి ఇది, మన భూమిలో, మన భవిష్యత్తులో. మీరు చూస్తున్నది పటాన్ చెరు నుంచి ముంబై హైవే వెళ్తున్న నేషనల్ హైవే 65. అక్కడి నుంచి సంగారెడ్డి, కంది ఐఐటి భవనాల దారిలో ప్రయాణం సాగుతుంది. ఇక్కడ ఇండియా ఫ్యూచర్ టెక్ హబ్గా మారుతున్న కంది ఐఐటి ప్రాంతం ఉంది. దీంతో పాటు ఇక్కడి అభివృద్ధి వేగం రోజురోజుకు పెరుగుతోంది. మీరు చూస్తున్నది సంగారెడ్డి నుంచి నాందేడ్ వెళ్లే 6 లైన్ నేషనల్ హైవే NH 161. దీంతో పాటు బీదర్ వెళ్లే 161B 100 అడుగుల రోడ్డు. ఇది Narayankhed మీదుగా వెళ్తుంది. ఇది కేవలం రహదారి మాత్రమే కాదు, ఇది భవిష్యత్తు అభివృద్ధికి మార్గం. ఇప్పుడు మనం చేరుకుంటున్నాం Narayankhed టౌన్కి. ఇది మున్సిపాలిటీ. ఇక్కడ ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి పనులు చేపడుతోంది. రోడ్లు, డ్రైనేజ్, స్మార్ట్ టౌన్ ప్రాజెక్ట్స్ వంటివి వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి కేవలం 10 నిమిషాల దూరంలో ప్రకృతి కోసమే పుట్టినట్టున్న గ్రామం వాంగ్దాల్. వాంగ్దాల్లో బస్ స్టాప్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, మార్కెట్ సదుపాయాలు కూడా ఉన్నాయి. అంటే మీ పెట్టుబడి గ్రామంలో ఉందంటే అది అభివృద్ధిలో ఉన్న గ్రామం. ఇక్కడే ఉంది మన Ayushman Bhava farm land project. Phase 1లో 50 ఎకరాలు, ఫేజ్ 2లో మరో 50 ఎకరాలు, మొత్తం 100 ఎకరాల భారీ ప్రాజెక్ట్. అందమైన ప్రకృతి మధ్యలో మీ స్వంత స్థలం, మీ ఫామ్ హౌస్, మీ పండ్ల తోట. చిన్న పెట్టుబడి, పెద్ద ప్రయోజనం. 303 గజాలు 3,75,000. స్పాట్ బుకింగ్ చేస్తే 3,50,000. 605 గజాలు 7,50,000. స్పాట్ బుకింగ్ చేస్తే 7 లక్షలకే. ఇది మార్కెట్లో ఇప్పటి వరకు బెస్ట్ బడ్జెట్ ధర. 303 గజాల ప్లాట్ కొంటే 15 పండ్ల మొక్కలు, 605 గజాల ప్లాట్ కొంటే 30 మొక్కలు. ఇవన్నీ కడియం నుంచి వచ్చిన అరుదైన మొక్కలు. 5 సంవత్సరాలు FreeMaintenance. మీకు కల్చర్ చేయాల్సిన అవసరమే లేదు. మీరు ఇంట్లో ఉన్న ఫలాలు వస్తాయి. 50% మీరు, 50% కంపెనీ. అంటే మీరు ఏం చెయ్యకపోయినా ఇన్కమ్ వస్తుంది. మీరు పెట్టుబడి పెట్టబోయే ఈ ప్రాజెక్టు స్థలం ఒక సాధారణ గ్రామంలో కాదు, భవిష్యత్తు హబ్గా అభివృద్ధి చెందుతున్న హై గ్రోత్ జోన్లో ఉంది. నిమ్స్ జహీరాబాద్ భారతదేశంలో టాప్ 5 నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్లలో ఒకటి. లక్షల కోట్ల పెట్టుబడి, వందలాది కంపెనీలు, వేలాది ఉద్యోగాలు, రియల్ ఎస్టేట్ అభివృద్ధికి అసాధారణ బూస్ట్.
Narayankhed మున్సిపాలిటీ ఇప్పటికే మున్సిపాలిటీగా డిక్లేర్ అయింది. ప్రణాళికాబద్ధమైన అభివృద్ధి, డ్రైనేజ్, రోడ్డు విస్తరణలు, టౌన్ విస్తరణలో వాంగ్దాల్ గ్రామం కీలకం. కంది IIT and mega highway connectivity. కేవలం కొన్ని కిలోమీటర్ల దూరంలో NH 161 and NH 161B 100 feet road, హైదరాబాద్కి వేగవంతమైన కనెక్టివిటీ. ఇవన్నీ కలిసినప్పుడు ఈ భూమి ఒక శాశ్వతమైన అసెట్. పెరిగే విలువతో పాటు ఆదాయం ఇచ్చే పెట్టుబడిగా మారుతుంది. హైదరాబాద్ నుంచి company free site visit, lunch కూడా ఫ్రీ. చూసి మాట్లాడి నిర్ణయం తీసుకోండి. మెయిన్ రోడ్లు 30 అడుగుల వెడల్పుతో, ఇంటర్నల్ రోడ్లు 20 అడుగులు, నాలుగు వైపులా బౌండరీ రాళ్ళు, నేమ్ బోర్డ్ కంపెనీ నుంచే ఏర్పాటు. చిన్న బడ్జెట్లో శుభ్రమైన గాలి, పచ్చదనం మధ్యలో ఓ ఫామ్ హౌస్ కల ఎనీవన్స్ డ్రీమ్. ప్రాజెక్టులో కంపెనీ ఫామ్ హౌస్ పక్కనే games, indoor, outdoor, cricket net, చిన్న వాకింగ్ ట్రాక్. ప్రతి వీకెండ్ మీరు ఛార్జ్ అయ్యేలా ఉంటుంది. ఇది కేవలం పెట్టుబడి కాదు, మీ భవిష్యత్తుకి గిఫ్ట్. ఈ అద్భుతమైన అవకాశాన్ని మిస్ అవ్వకండి. హైదరాబాద్ నుంచి free site visit, free lunch, best offer ధర. ఇవాళ తీసుకున్న ఈ చిన్న ప్లాట్ రేపు మీ పిల్లలకు ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్, సొంత ఇళ్లలో పెళ్ళిళ్ళు, ఆర్థికంగా స్వతంత్ర జీవితం ఇచ్చే బలమైన ఆస్తి అవుతుంది. డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి కాల్ చేయండి. AyushmanBhava, మీరు ఎదురు చూస్తున్న జీవిత మార్పు.